Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను Meesho నుండి తీసుకున్న all simple my black beads collection అండి. ఏ ఎంతమందికి నల్ల పూసలు అంటే ఇష్టమండి? నాకైతే నల్ల పూసలు అంటే పిచ్చండి. చూడండి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో నా దగ్గర. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి. చైన్స్ మనము ఎంత హెవీ వేసుకున్నా కానీ ఒక చిన్న నల్ల పూసలు వేసుకుంటే ఆ మెడకొచ్చే అందమే వేరండి. చూడండి, మనది మెయిన్ చాలామంది ఫోకస్ అంతా లాకెట్ మీదకి వెళ్ళిపోతుందండి, బ్లాక్ బీడ్స్ కానీ ఏదైనా కానీ. సో అందుకని ఫస్ట్ మీకు లాకెట్స్ చూపిస్తున్నాను. ఈ చైన్స్లో సింగిల్ లైన్స్ ఉన్నాయి, డబల్ లైన్స్ చైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఆల్ నాకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ బిలోనే పడ్డాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను ఆల్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్. చూడండి, ఫస్ట్ మోడల్ చూపిస్తున్నాను. జస్ట్ సింగిల్ లైన్ అండి. లాకెట్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో. పైన ఫ్లవర్ ఇచ్చి కింద మనకి పింక్ కలర్ పెండెంట్ ఇచ్చారు. ఇంకొక మోడల్ వచ్చేసి డబల్ లైన్స్ అండి. ఈ డబల్ లైన్ చైన్స్ ఏంటంటే మనకి శారీస్ మీదకి బాగుంటాయి డ్రెస్ కన్నా కూడా. ఇది వచ్చేసి మనకి టూ డక్స్ ఇచ్చి కింద మనకి చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారండి. ఇది కూడా క్యూట్గా ఉంది. ఇంకొకటి వచ్చేసి డబల్ లైన్స్ అండి. చూడండి లాకెట్ ఎంత బాగుందో చూడడానికి. చైన్ అయితే బాబోయ్ అసలు ఎంత పొడవుగా ఉందో, లాంగ్ చైన్ లాగా వేసుకోవచ్చండి. ఇవన్నీ షార్ట్ అండి. ఇది ఒక్కటి నాకున్న బ్లాక్ బీడ్స్లో చాలా లెంత్గా ఉంది. చూడండి మీకే చూపిస్తున్నాను. ఇదొకటి వచ్చేసి మనకి సెలబ్రిటీస్ ట్రెండింగ్గా ఉన్న మోడల్ అండి. లాకెట్ చూడండి, జస్ట్ మనకి వైట్ కలర్ డాలర్ ఇచ్చారు. ఇది both gold and black beads తోటి మిక్స్ అయి ఉందండి. ఇది ఇంకోటి వచ్చేసి gold and black beads single chain అండి. డాలర్ ఏం ఇవ్వలేదండి, మనకి పర్ల్స్ పింక్ కలర్ బీడ్స్ తోటి ఇచ్చారండి. ఇంకొకటి ఇది నా ఫేవరెట్ అండి. ఒక్కసారి చూడండి ఈ మోడల్ ఎంత బాగుందో. లాకెట్ చూడండి, సైడ్కి చూడండి మనకి గోల్డ్ కలర్ పూసలు బ్లాక్ బీడ్స్ బోత్ రెండు మిక్స్ చేసి చేశారండి. క్వాలిటీ మాత్రం అయితే టూ గుడ్ అండి. చాలా అంటే చాలా బాగుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే.